సిపిఐ పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా సీనియర్ మహిళా నాయకురాలు గణేశుల అంభోజమ్మ సంస్మరణ సభలో పాల్గొని ఆమె చిత్రపటానికి పూలమాల వేసి విప్లవ జోహార్లు అర్పించిన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొల్లోజు అయోధ్య. ఆయన మాట్లాడుతూ అంబుజమ్మ మరణం పార్టీకి తీరని లోటని, మహిళా సమస్యలు ఎక్కడ ఉన్నా నేనున్నానంటూ అక్కడికి వెళ్లి సమస్యలను పరిష్కారం చేసేదని, అశ్వాపురం మండలంలోని భూ పోరాటాలు చేసి పేదలకు భూములు పంచిందని వారు గుర్తు చేశారు. మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అంబుజమ్మ నాయకత్వంలో పార్లమెంట్ ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రధాన పాత్ర పోషించిందని, ఆమె స్ఫూర్తితో పార్టీని ముందుకు తీసుకెళ్తామని, వారి ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల పార్టీ కార్యదర్శి అనంతనేని సురేష్, జిల్లా ఏఐటియుసి కార్యదర్శి వేల్పుల మల్లికార్జున్, అంగన్వాడీ ఏఐటియుసి జిల్లా నాయకురాలు రెడ్డి అరుణ, సిపిఐ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేము వేదిక మీదకి పిలిచాం. పిలవాలని అందరూ అనుకున్నాం, పెద్ద వయసు మంచిది అని పిలిస్తే ఆ వేదిక మీదకి వచ్చి అందరినీ కావలించుకున్నాం. వేదిక మీద ఉన్న వాళ్ళందరినీ కూడా, సాంబశివరావు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైతే కూర్చున్న అందరినీ సెకండ్ ఇచ్చి అభిమానంగా ఆమె హృదయానికి తొలగించినటువంటి సందర్భం మర్చిపోరాదు. అది జరిగిన సుమారు 20 రోజులకే, 20 రోజులు కూడా పూర్తి కాలేదు, 15 రోజులకే ఈ సంఘర్షణ జరగటం, ఆమె కాలు ఇరగటం, చనిపోవటం జరిగింది. పార్టీగా మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఆ కుటుంబ సభ్యులు మహిళలు అయినప్పటికీ, మగవాళ్ళు లేనప్పటికీ వాళ్ళు కూడా పార్టీ అంటే చాలా అభిమానం, గౌరవం. తల్లితో పాటు వాళ్ళ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి కూడా పార్టీ కోసం అభిమానం చురుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా పార్టీగా మేము గౌరవిస్తాం. ఆ కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా పార్టీగా మేము ఉన్నాము అని చెప్పడానికి వారికి ధైర్యాన్ని సమకూర్చుతున్నాం. ఇట్లాగే వాళ్ళ కుటుంబం, భర్త గారు ఆయన నిజంగా పెద్ద వయసు, ఆయనే ముందు వెళ్ళిపోతున్నాం అనుకున్నాము. కానీ ఆయన కళ్ళ ముందే ఆమె చనిపోవడం అనేది కూడా ఒక రకమైనది. కానీ అంతకంటే ఆడవాళ్ళు కోరుకునేది ఏంటంటే ముత్తైదుగా భర్త కంటే భార్య ముందు చనిపోతే ఆమెకు చాలా గౌరవం ఉంటుందని మహిళలు కోరుకునేటువంటి ఒక పెద్ద.
సంస్కరణ సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి సిపిఐ మండల సెక్రటరీ అనంతనేని సురేష్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి అయోధ్య గారు, పుల్లారెడ్డి గారు, మున్నా గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి.
క్షేమ సమాచారాలు అడిగేటటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన దగ్గర అమ్మాజీ గారు. అందులో డౌట్ లేదు. ఎవరు కూడా మన రాజకీయాల్లో పనిచేసి తిరిగే వాళ్ళలో నేను కూడా అడగను చాలా మందిని, ఏదో కొద్ది మందిని మాత్రమే తప్ప. కానీ ఆమె గారికి తారసపడిన ప్రతి వ్యక్తిని ఆప్యాయంగా మర్యాదగా పలకరించి వాళ్ళ యొక్క యోగక్షేమ క్షేమ సాధించుకునేటటువంటి వ్యక్తి. దాంతో పాటు ఈ ప్రాంతం తర్వాత తెలుగుదేశం కమ్యూనిస్ట్ కలిసిన అనేకలు, ఆ తర్వాత కాంగ్రెస్ కూడా కలిసి పనిచేశారు. ఈ సందర్భంగా సి పార్టీకి అవకాశం ఎమ్మెల్యేగా వచ్చినటువంటి సందర్భాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యల్ని.
గారికి, అలా వేదికలు అందించిన పెద్దలకు, మరి ఇక్కడికి వచ్చిన మహిళామణులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా అంబోజమ్మ గురించి చాలా చెప్పారు. ఆమె ధర్మదేవత. ఎవరు ఏమన్నా ఉపాసం ఉన్నారంటే అవసరమైతే కొంగులో కట్టుకుపోయి ఇచ్చే గుణం ఆమెకుంది. ఆమె ఎక్కువ మా ఇంట్లోనే మొట్టమొదట మా ఇంట్లోనే ఎక్కువ ఉన్నది. మా ఇంట్లోనే మేము ఆమెను గురించి కూడా కొన్ని నేర్చుకున్నాము. దానం ధర్మాలు అనేది ఆమె బాటలో కూడా మేము నడిచినాం. మా అక్కగారి ఇంటికాడ ఎదురుగా ఉండేది ఆమె, ఎప్పుడు మా అక్కగారి ఇంటికాడ ఉండేది. మాకు మీ అందరికంటే కూడా మొదట బంజర్లో ఉన్న కాంచి కూడా మాకు పరిచయము. ఆమెకు ఉన్న ధర్మగుణము నేను చూసినంత వరకు అయితే ఎవరికి లేదని నేను సభాముఖంగా తెలుస్తుంది మీకు. ఎవరైనా ఆపదలు ఉందంటే వెంబడే బయలుదేరుద్ది, అయ్యా ఏమైంది నాన్న ఏమైంది నాన్న అనుకుంటా మందలు ఇచ్చి చేసింది. మరి చాలా విషయాలు అందరూ పెద్దలు చెప్పారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.